హాయ్, హలో, నమస్తే, అస్సలం అయికం. Welcome to my channel Ahmadi construction. ఈరోజు నేను మీకు 20 అడుగుల పొడుగు, తర్వాత 40 అడుగుల వెడల్పు, ఆ దక్షిణం సైడ్ రోడ్డు ఉండే ఆ గ్రౌండ్ ఫ్లోర్ ప్లాన్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటే Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. ఇది సైట్ ఎంత ఉందో, ఇలాంటి సైట్ వాళ్ళ కోసం ఇది 100% పర్ఫెక్ట్గా ప్లాన్ అండి. ఇది చూడండి, 20 అడుగులు వెడల్పు, 40 అడుగులు పొడుగు. ఇది దక్షిణం సైడ్ రోడ్డు, ఇది తూర్పు, ఇది పడమర, తర్వాత ఇది దక్షిణం, ఇది ఉత్తరం. దక్షిణం సైడ్లో రోడ్డు ఉంది. ఇది టోటల్ 20 ఇంటూ 40, 800 అడుగులు అండి. 800 అడుగులు ప్లాన్ ఇది. ఇది చూడండి, ఇది దక్షిణం సైడ్ రోడ్డు, ఇది తూర్పు, ఇది పడమర, ఇది దక్షిణం, ఇది ఉత్తరం. తర్వాత మూలలు వచ్చేసి ఇది ఆగ్నేయ మూల, ఇది నైరుతి మూల, ఇది వాయు మూల, ఇది ఈశాన్య మూల. ఈ స్టేర్ కేస్ చూడండి, సెంటర్లో ఉంది. ఆ సిటీలలో 20కి 40 ఉన్న సైట్ ఉన్న వాళ్ళకి ఇది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. సరేనా? ఇది కార్ పార్కింగ్ అండి. ఇది ఫస్ట్ ఇది రోడ్డు ఇక్కడ ఉంది. ఇది car parking. Car parking size వచ్చేసి 11 అడుగులు 6 ఇంచులు పొడుగు, 17 అడుగులు 6 ఇంచులు వెడల్పు. తర్వాత మనం పడమర సైడ్లో 1.5 అడుగు స్థలం వదిలారండి. తర్వాత ఉత్తరం సైడ్లో కూడా 2 అడుగులు స్థలం వదలడం జరిగింది. పెద్ద పెద్ద సైట్లు ఉన్న వాళ్ళు కావాలంటే ఇది అర్ధ సైట్లో కట్టుకొని సగం సైట్లో స్థలం వదులుకునే వాళ్ళకు ప్లాన్ వేరేగా ఉంటుంది. ఇది వచ్చేసి 20కి 40 స్థలం ఉన్న వాళ్ళకి ఇలా ప్లాన్ చేసుకోండి. మీకు గాలి వెలుతురు, తర్వాత మీరు అనుకున్నట్లుగా వాస్తు ప్రకారం కూడా ఈ ప్లాన్ పర్ఫెక్ట్గా వస్తుంది ఈ ప్లాను. చూడండి, ఇది కార్ పార్కింగ్. తర్వాత ఇక్కడ స్టేర్ కేస్, తూర్పు మధ్య భాగంలో స్టేర్ కేస్ అండి. తర్వాత ఈశాన్య భాగంలో మెయిన్ డోర్. సరేనా? ఇప్పుడు మనం ఇది ఫస్ట్ కార్ పార్కింగ్ చూద్దాం. కార్ పార్కింగ్ వచ్చేసి మనకి సౌత్ సైడ్లోనే ఇది car parking. Car parking size వచ్చేసి 11 అడుగులు 6 ఇంచులకి 17 అడుగులు 6 ఇంచులు. తర్వాత పడమర సైడ్ 1.5 అడుగు స్థలం. తర్వాత ఉత్తరం సైడ్ కూడా 2 అడుగుల స్థలం. ఈ పడమర సైడ్ ఉత్తరం సైడ్ స్థలం వదలడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇటు సైడ్ కూడా వేరే వాళ్ళది ఉంటుంది, ఇక్కడ నుంచి ఇక్కడ సైడ్ కూడా వేరే వాళ్ళది ఉంటుంది స్థలం. ఇదంతా లేఅవుట్లో ఇలాగే ఉంటుంది.
స్థలానికి స్థలానికి మధ్యలో గ్యాప్ మనమే వదులుకోవాలి, సరేనా? ఇంటికి ఇంటికి మధ్యలో స్థలం. అలా అని నేను ఇప్పుడు దీనికి పడమర సైడ్లో 1.5 అడుగు, తర్వాత ఉత్తరం సైడ్లో 2 అడుగులు, ఈ తూర్పు సైడ్లో ఆల్మోస్ట్ ఇది స్థలం వదులుకున్నట్టే అవుతుందండి. ఎందుకంటే కార్ పార్కింగ్లో కూడా స్థలం ఉంది. తర్వాత ఇది స్టేర్ కేసు, ఆ తర్వాత ఇది మనకి మెయిన్ డోర్ ఎంట్రన్స్ అనుకుందాం, కార్ పార్కింగ్ ఈ ఏరియా. తర్వాత ఇప్పుడు చూడండి, మనం బిల్డింగ్ ఇంట్లోపలికి వచ్చే దారి చూడండి. ఫస్ట్ ఇది ఎలా ప్లాన్ చేశానంటే దీంట్లో మైనస్ ఉంటుంది, ప్లస్ ఉంటుందండి, రెండు చెప్తాను నేను. మైనస్ ప్లస్ రెండు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సరేనా? ఇలా ఈ ప్లాన్ మీరు పర్ఫెక్ట్గా ఇలాంటి ప్లాన్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కార్ పార్కింగ్. తర్వాత ఇక్కడ పెట్టున్నాను చూడండి, ఇక్కడ డోర్ లాగా ఈ మొత్తం స్టేర్ కేస్ ఏరియా. కానీ స్టేర్ కేస్ మనం మెట్లు మనం ఇక్కడ నుంచి ఇలా పైకి ఎక్కుతున్నాం కదా, ఇక్కడ ల్యాండింగ్ ఉంటుంది, స్టేర్ కేస్ కింద ల్యాండింగ్, ల్యాండింగ్ కింద నుంచి మనం ఇలా లోపలికి రావాలి. ఇది ఒక విధంగా చూసుకుంటే నేను వాస్తవం చెప్పను, కానీ ప్రాక్టికల్ రీజన్స్ మాత్రం చెప్తున్నాను. నేను వాస్తుని నమ్మను, కానీ వాస్తు చెప్పి భయపెట్టే వాళ్ళ దగ్గర నుంచి కొద్దిగా, వాళ్ళ నుంచి కొద్దిగా దూరంగా ఉండండి. ప్రాక్టికల్గా ఏముందో అది చూద్దాం మనం. ఇలా స్టేర్ కేస్ వేసుకోవడం వల్ల కొద్దిగా మనకి ఇబ్బంది అంటే వాస్తు ప్రకారంగా కాదు, మనకు నడక ప్రకారంగా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఎలా అంటే ఇప్పుడు మనకు ఉండేది 20 అడుగులు వెడల్పు, మనము పడమర సైడ్ 1.5 అడుగు స్థలం వదలాలి. ఎందుకంటే ఇప్పుడు ఒకే ఫ్లోర్ కట్టుకోము కదా, పైన ఫ్యూచర్లో 2-3 ఫ్లోర్లు కూడా కట్టుకునే సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి మనం స్థలం వదులుకోవాలి. సో ఈ బెడ్రూమ్కి విండోస్ కోసం, తర్వాత ఈ బాత్రూమ్కి, ఈ హాల్కి, తర్వాత పైన చేంజ్ అవ్వచ్చు కదా. అలాగని ఇప్పుడు 1.5 అడుగు స్థలం వదలాలి. ఈ స్టేర్ కేసు వెడల్పు వచ్చేసి 5.5 అడుగు అండి. స్టేర్ కేసు వెడల్పు ఇది 5.5 అడుగు ఫుల్ ఉంటుంది. 5.5 అడుగులో ఒక ల్యాండింగ్ వెడల్పు వచ్చేసి 2.75 అడుగు. 2.75 అడుగు అంటే 33 ఇంచెస్, 33 ఇంచులు ఒక స్టేర్ కేసు, తర్వాత 33 ఇంచులు ఒక స్టేర్ కేసు. 33 ఇంచులు అంటే 2.75 అడుగు, 3 అడుగులు కూడా ఇంకా లేదండి. ప్లాస్టింగ్ ఈ వాళ్ళు, తర్వాత ఈ స్టేర్ కేస్ రేలింగ్స్ ఇదంతా ప్లాస్టింగ్ చేసినాక మనకి ఒక 2.5 2 ముక్కలు దొరకదు. 2 ముక్కలకి ఇంకా ఒక 2 ఇంచులు తక్కువ దొరుకుతుంది స్థలం. ఇక్కడ రావడం పోవడానికి కొద్దిగా కష్టం అవుతుంది మనకి ఓన్ ఇల్లు అయితే. లేదు మనం ఏదో రెంటెడ్ పర్పస్లో ప్లాన్ చేస్తున్నామంటే ఇబ్బంది లేదు. మనం ఓన్ ఉండడానికి కట్టుకుంటున్నామంటే మాత్రం కొద్దిగా రావడానికి పోవడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది ఒకటి. తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను ఒక చిన్న విండో ప్లాన్ చేశాను, సరేనా? ఇక్కడ కానీ ఇక్కడ విండో పెట్టుకోవడం కుదరదు. వేరే వాళ్ళు ఫ్యూచర్లో ఇక్కడ స్థలం వదులుకుంటే ఈ విండో మనకి యూజ్ అవుతుంది. కానీ వేరే వాళ్ళు ఇక్కడ స్థలం వదులుకున్నంత మాత్రాన మనకి ఇక్కడ విండోకి పర్మిషన్ ఇవ్వరు నాకు తెలిసినంత వరకు. ఆల్మోస్ట్ ఈ వాల్ మనం జీరోలోనే కట్టుకొని ఉన్నాము. ఇది జీరోలో కట్టుకొని ఉన్నాము. మనం పడమర వదులుకొని ఉన్నాము, తర్వాత ఉత్తరం వదులుకొని ఉన్నాము, తర్వాత దక్షిణం కూడా మనకు రోడ్ ఉంది కాబట్టి మనకి వెంటిలేషన్ రావచ్చు. దక్షిణం, ఉత్తరం, పడమర. తూర్పు నుంచి ఈ బిల్డింగ్కి కొద్దిగా వెంటిలేషన్ రావడం తక్కువే, అదొక మైనస్ పాయింట్. వాస్తవం చెప్పను కానివ్వండి, వెంటిలేషన్ మనకి ఒక్క మైనస్ చెప్తున్నాను, ఓన్గా ఉండే వాళ్ళకైతే కష్టం, ఎందుకంటే వెడల్పు కూడా తక్కువ. కానీ ఇదే సైట్లో ఫ్రంట్ కూడా తూర్పు కూడా మనము స్థలం వదులుకునేలాగా ప్లాన్ చేసుకోవచ్చు. ఆ ప్లాన్ నేను వేరే ఇంకొక వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఈ చేసిన ప్లాన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది రెంటెడ్ పర్పస్ కోసం అయితే బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను ఇప్పుడు ఒక విండోకి ప్లాన్ చేశాను. ఇక్కడ ఈ ఏరియా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ లైన్ ఇక్కడ నేను లైన్ కంటిన్యూ చేయలేదు. చూడండి, ఒక విండో పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడ పెట్టడానికి కుదరదు, వేరే వాళ్ళ సైట్ కదా. మనకు ఉండేది 20కి 40, సరేనా? ఇప్పుడు చిన్న 2 ముక్కల అడుగులో నుంచే మనం లోపలికి రావాలి, ఎందుకంటే ఇది స్టేర్ కేస్ ఉంటుంది కాబట్టి. ఈ 2 ముక్కల అడుగుల నుంచి లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ 5.5 అడుగు స్థలం ఉంటుంది. నేను ఇది మెయిన్ డోర్ ప్లాన్ ఈశాన్య మూలలో మెయిన్ డోర్ ప్లాన్ చేశాను, సరేనా? ఈశాన్య మూల నుంచి మెయిన్ డోర్లో ఎంట్రీ అవుతుండగానే హాల్ సైజ్ వచ్చేసి 11 అడుగులు వెడల్పు, 12 అడుగులు పొడుగు. ఈ ఎల్ షేప్లో 12 అడుగులు పొడుగు, లేకపోతే ఇక్కడ 8 అడుగులే మనకి కనిపిస్తుంది. ఈ ఎల్ షేప్ మొత్తం కలిసి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా 12 అడుగులు ఉంటుంది, లేదా ఇక్కడ నుంచి ఇక్కడికి 8 అడుగులు ఉంటుంది. ఈ హాల్ ఎల్ షేప్లో ఉంటుంది. తర్వాత మాస్టర్ బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్ ప్లాన్ చేశానండి. ఈ 20కి 40 800 అడుగుల్లో నుంచి 12 18లో 12 18 10 180, ఒక 200 అడుగులు మనకి కార్ పార్కింగ్ పోయి ఉంది. 800 అడుగులు 200 అడుగులు కార్ పార్కింగ్ పోయింది. తర్వాత సెట్ బ్యాక్ పడమర సైడ్, తర్వాత ఉత్తరం సైడ్లో 60, ఒక 40, 100 అడుగులు ఒక మనకి సెట్ బ్యాక్ పోయింది. టోటల్ ఒక 300 అడుగులు గ్రౌండ్ ఫ్లోర్లో వేస్ట్ అయిందండి. వేస్ట్ అని కాదు, ఓపెన్ అయిపోయింది, అది ఓపెన్ స్థలం వదిలినట్టు అవుతుంది. తర్వాత ఈ స్టేర్ కేస్ ఏరియా కూడా. ఈ బెడ్రూమ్ సైజు కొద్దిగా చిన్నదే అండి. ఆ ఫస్ట్ ఫ్లోర్లో మనం కొద్దిగా సైజు పెద్దది చేసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ కార్ పార్కింగ్ ఉంది, స్టేర్ కేస్ ఉంది, మనకి కిచెన్ కూడా రావాలి. అలాంటి పరిస్థితుల్లో మనకి ఆ బెడ్రూమ్ కొద్దిగా చిన్న సైజే వస్తుంది. మనకు బెడ్రూమ్ పెద్ద సైజు కావాలి, ఇలాంటి ప్లాన్లోనే మళ్ళీ బెడ్రూమ్ పెద్ద సైజు కూడా చేయొచ్చండి. కానీ కిచెన్ సెకండ్ వాస్తులోకి పోతుంది. తర్వాత అలాంటప్పుడు మెయిన్ డోర్ సెంటర్కి వస్తుంది. అలా కూడా కావాలనుకుంటే చేసుకోవచ్చు. అలాంటి ప్లాన్ మళ్ళీ నేను వేరే ఇంకొక వీడియోలో మీకు చేస్తాను. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 12 అడుగులు వెడల్పు, 7.5 అడుగు మాత్రమే పొడుగు. ఇప్పుడు రోడ్ సైడ్ ఎంత ఉందో దాన్ని నేను పొడుగ్గా మెన్షన్ చేస్తానండి. ఇలా లెంత్ ఎంత ఉండేది అది వెడల్పు లెక్కలను తీసుకుంటాను నేను, ఎందుకంటే మనకి ఇప్పుడు 20 అడుగులు ఉంది కదా, అందుకోసం. తర్వాత ఈ కిచెన్ సైజ్ వచ్చేసి 4.5 అడుగు వెడల్పు చేశాను ప్లాన్ నేను, 7.5 అడుగు పొడుగు. కిచెన్లోనే ఒక స్టోర్ రూమ్ ప్లాన్ చేశానండి. కిచెన్లోనే ఒక store room, minimum store room కానే కావాలి, అందుకే 4 అడుగులు వెడల్పు, 4.5 అడుగు పొడుగు స్టోర్ రూమ్ ఒకటి. ఈ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ అని చెప్పాను కానీ కామన్ బాత్రూమ్ ఒకటి ప్లాన్ చేశాను. సింగిల్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఏం అవసరం లేదు, కామన్ బాత్రూమ్ ఉంటే కొద్దిగా అందరు యూజ్ చేయొచ్చు అన్నట్టు ప్లాన్ చేశాను. కావాలంటే దీన్ని అటాచ్ బాత్రూమ్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. సరేనా? మెజర్మెంట్స్ చూద్దాం. బాత్రూమ్ మెజర్మెంట్ వచ్చేసి 3 అడుగులు 8 ఇంచులు వెడల్పు, 7 అడుగులు 6.5 అడుగు పొడుగు. సరేనా? తర్వాత ఈ హాల్ మెజర్మెంట్ చెప్పాను. స్టేర్ కేస్ ముందు మనకు మెయిన్ డోర్ ముందు ప్యాసేజ్ మెజర్మెంట్ వచ్చేసి 5.5 అడుగు వెడల్పు, ఇలా వచ్చేసి మనకి ఒక 14 అడుగులు ఇక్కడ పొడుగు దొరుకుతుంది. దీంట్లో ఇంకా స్థలం వేస్ట్ కాకుండా చేసుకోవాలన్న ప్లాన్స్ 4-5 విధాలుగా ఉంటుందండి. ఇదొక విధానం. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. తర్వాత విండోస్ మెజర్మెంట్స్ ఎక్కడెక్కడ మనం ఇప్పుడు ఈ ప్లాన్ ప్రకారం ఎక్కడెక్కడ ఒక విండోలు ప్లాన్ చేశాను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సరేనా? చూడండి, హాల్కి మెయిన్ డోర్ పక్కలో మనకి తూర్పు సైడ్లో ఒక విండో. ఇక్కడ విండో పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ స్టేర్ కేస్ కాడ నేను మెట్ల పైన ఒక, ఇది 3-4 ఫ్లోర్లు కట్టుకున్నా కూడా మెట్ల పైన నేను ఒక విండో లాగా గ్లాస్ విండో ప్రొవైడ్ చేయాలని ప్లాన్ చేశాను. మన ఇంటి ముందు పక్క వాళ్ళు ఒకవేళ 2 అడుగులు స్థలం వదులుకొని ఈ విండోకి మనకి అబ్జెక్షన్ చెయ్యకపోతే మనకు ఇలా వెంటిలేషన్ వస్తుంది, ఇబ్బంది లేదు. సరేనా? ఒకవేళ అబ్జెక్షన్ చేస్తే మాత్రం ఇంకా ఏం చేయలేము. కానీ ప్రస్తుతానికైతే ఇప్పుడు మన ఈ ప్లాన్ ముందు ఖాళీ స్థలం ఉందనుకోండి, అలాంటప్పుడు వాళ్ళు ఇల్లు కట్టేదాకా ఏమి అబ్జెక్షన్ ఏమి ఉండదు. ఒకవేళ ఇల్లు కట్టుకున్నా మనం ఇప్పుడు పడమరలో ఎలా స్థలం వదులుకున్నామో వాళ్ళు కూడా, వాళ్ళకి ఇది పడమర వైపు అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా స్థలం వదులుకునే అవకాశం ఉంది. ఆ అలా నేను ఆలోచించి ఇక్కడ ఒక గ్లాస్ విండో పెద్దగా ఈ మూడు ఫ్లోర్లు ప్లాన్ చేసినా కూడా, ఎన్ని ఫ్లోర్లు ప్లాన్ చేసినా ఇక్కడ ఒక వెంటిలేషన్ గ్లాస్ విండో ఫిక్స్ చేసుకుంటే వెలుతురు వస్తుంది. ఒకటి గాలి అంటారా, మనకి ఉత్తరం సైడ్ మనం స్థలం వదులుకొని ఉన్నాము. తర్వాత దక్షిణం సైడ్ కూడా కార్ పార్కింగ్ ఓపెన్ స్పేస్ ఉంది. అలా ప్లాన్ చేసి నేను హాల్కి రెండు విండోస్ ప్లాన్ చేశాను. రెండు విండోస్ ప్లాన్ వచ్చేసి 5 అడుగులకి 4.5 అడుగు, 5 అడుగులు వెడల్పు, 4.5 అడుగు హైట్. ఈ బాత్రూమ్ విండో వచ్చేసి 1.5 అడుగు హైటు, 2 అడుగులు వెడల్పు. ఈ బెడ్రూమ్కి రెండు పక్కల విండో పెట్టాను. కార్ పార్కింగ్లో ఒక విండో, తర్వాత మనం పడమర సైడ్ స్థలం వదులుకున్నాం కదా ఒక విండో, స్టోర్ రూమ్ కూడా ఒక విండో. కిచెన్కి వచ్చేసి ఈ మన ప్యాసేజ్ ఉంది కదా, మనం వచ్చే పోయే ప్యాసేజ్లో ఆ కిచెన్కి ఒక విండో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన YouTube channel Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. ఇలాంటి ప్లాన్స్ కోసం మనకి ఒక లైక్ ఇవ్వండి. ధన్యవాదములు.